తిరుపతి జిల్లా సైదాపురం మండలంలో బహుజన సమైక్య పార్టీ అభ్యర్థి పైన కొందరు దుండగులు చేయి చేసుకోవడంతో అతను ఆసుపత్రి పాలయ్యారు. దీనిపై పార్టీ కార్యకర్తలు తీవ్ర వ్యతిరేకంగా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇది హేమమైన చర్య అని, ఇంతటి దుర్మార్గాన్ని పాల్పడ్డ వారికి కఠిన చర్యలు తీసుకోవాలని వారు అన్నారు.
పేరు రాపూరు అబ్రహాం, తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం మన్నూరు గ్రామం. నేను బహుజన సమాజ్ పార్టీలో జిల్లా కార్యవర్గ సభ్యుడిగా, నియోజకవర్గంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మా ఊర్లో నాకు నూట పంతొమ్మిదిలో మూడు సర్వే నంబర్లో ఒక ఎకరా, నూట పంతొమ్మిదిలో తొమ్మిదిలో మా అమ్మ పేరుతో తొంభై ఐదు సెంట్లు, మొత్తం ఎకరా తొంభై ఐదు సెంట్లు భూమికి రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రభుత్వం వారు పట్టా ఇచ్చున్నారు. నా దగ్గర పట్టాలు ఉన్నాయి. ఆ రోజు ఇచ్చినటువంటి ఎఫ్ఎంబి ఉంది. డీ రిజిస్టర్లో నా పేర్లు నమోదై ఉన్నాయి. నేను సర్వ హక్కులు కలిగి వరి పైరు పెట్టుకొని సాగు చేసుకుంటున్నాను. ఈ క్రమంలో నా పక్కన ఉన్నటువంటి మా గ్రామస్తులు నూట పంతొమ్మిదిలో నూట ఇరవైలో వాళ్ళకి డీఫామ్ పట్టాలు ఉండగా వాళ్ళు వేరే బాలాయపల్లి గ్రామస్తులైనటువంటి దట్టం రాజయ్య గారికి డీ పట్టాలన్నీ అమ్మేసుకొని ఆ రోజు నాకు ఎఫ్ఎంబి ఇచ్చినట్టు అప్పుడు ప్లాన్లో వాళ్ళకి పై భాగం ఉండే పదిహేడు పద్దెనిమిది సర్వే నూట పదిహేడు నూట పద్దెనిమిది సర్వే నంబర్లో ఉన్న పొలాలకి ప్లాన్ ప్రకారం నా భూమికి పరమటి పక్క ముప్పై లింకులు దారిని వదిలేస్తుండగా ఆ లింకులతో అది ఆ ముప్పై లింకులు దారి కూడా ఆ దట్టం రాజయ్య గారికి అమ్మేసుకొని మామూలుగా మిగులు భూమికి మూడు ఎకరాలు ఉంటే కూడా దట్టం రాజయ్యకి ఇచ్చేసుకొని మరి దారి కోసం నా పట్టా భూమిలో దారి కావాలని సుమారు వాళ్ళు పది రోజుల నుంచి నన్ను టార్గెట్ చేసుకొని ముప్పై మంది ఇరవై నాలుగు కుటుంబాలకు దారి కావాలని ముప్పై మంది ఇప్పటికే మూడు సార్లు దాడికి ప్రయత్నించినారు. జేసీబీ పెట్టినారు. మరి సత్యనాయుడు మనుషులు మేము సత్యనాయుడు పంపించినాడు కాబట్టి మాకేం జరగదు అని ఆయన చూసుకుంటాడు అని చెప్పేసి నా పైన దాడి చేసినారు. నేను ఒకసారి జేసీబీని తిప్పి పంపించేయడం పద్దెనిమిదో తేదీ ఆ జేసీ వచ్చిన జేసీబీని పంపించేయడం జరిగింది. ఆ విషయం అప్పుడే ఎంఆర్ఓ గారికి నేను సమాచారం అందించినాను, అర్జీ ఇచ్చినాను, నా దగ్గర ఉండే రికార్డులు మొత్తం ఆయనకి జెరాక్స్లు ఇచ్చినాను. ఆ తర్వాత ఇరవై నాలుగో తేదీ ఈ దళిత జైబేరి విజయవాడ మీటింగ్ పోయి నన్ను పోనిచ్చి వాళ్ళందరూ ముప్పై నలభై మంది వచ్చి నా కైలో ఉన్న గట్టు మీద వాళ్ళకి దారి కావాలని అక్రమంగా దారి ఒక పక్క ఉంటే ఇంకొక పక్క వాళ్ళు దౌర్జన్యం చేసి దారిని సదును చేసుకున్నారు. మరి నేను ఇరవై ఐదో తేదీ దాన్ని గమనించి ఇదే విషయాన్ని ఎంఆర్ఓ గారికి నేను చెప్పగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఆమె నాకు చెప్పింది. పోలీసులకు పోతే పోలీస్ స్టేషన్కి వెళితే అక్కడ వాళ్ళు పుష్కరాలకి వెళ్ళి ఉండారని చెప్పేసి ఏఎస్ఐ గారు కూడా లేరు, ఇద్దరు లేడీ కానిస్టేబుల్ ఉన్నారు. ఈ విషయం చెప్పినాను. అదే టయానికి మా గ్రామ కాపురస్తులు మామూలుగా ముప్పై మంది జేసీబీతో అక్రమంగా నా కైలు ఊడేసేదానికి వెళ్ళినారు. అప్పుడు అదే టయానికి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మా మా భార్య నాకు ఫోన్ చేసి ఈ విధంగా జేసీబీ వచ్చింది, అక్రమంగా దారి తీస్తున్నారని చెప్పినప్పుడు నేను స్టేషన్ కాడ నుంచి హడావిడిగా ఇన్ఫర్మేషన్ స్టేషన్కి స్టేషన్ వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ వన్ హండ్రెడ్కి కూడా డయల్ చేసి నేను నా కైకాడికి నా భార్యని కాపాడుకున్నానికి వచ్చినాను. అప్పటికే ఆ ముప్పై మంది నా భార్య మీద దాడి చేస్తున్నారు. మారణాయుధాలతో వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయి, గడ్డపారలు ఉన్నాయి, కర్రలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సరే నా భార్యని నేను కాపాడుకునేదానికి ప్రయత్నించగా నా మీద కూడా దాడి చేసినారు. ఈ ప్రయత్నంలో వాళ్ళు జారిపడి వాళ్ళకి ముక్కు అదిరి వాళ్ళకి రక్తం వచ్చింది. నేను వాళ్ళు నరకబోయలేక కత్తి పట్టుకుని నాకు నా భార్యకి ఇద్దరికి ఏళ్ళు తెగినాయి ఆ క్రమంలో. అందుకని చెప్పినేసి నేను ఇప్పుడు నాకు న్యాయం జరగాలని ముందు ఆరోగ్యం చూపించుకున్నానికి ఇక్కడ హాజరైన నా హాస్పిటల్కి వచ్చినాను. ఈ విషయాన్ని పోలీసులకు కూడా తెలియజేసినాను. మరి నా పార్టీ సీనియర్లకి అందరికీ నా విషయాన్ని చెప్పుకున్నాను. దళితులకి ఈ విధంగా ఎప్పుడు ఈ అన్యాయం జరగకూడదని అగ్ర కులాల వాళ్ళు మాకు మాకే మా కులాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి మాకు మాకే పెట్టి మా ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఇలా జరగకూడదని ఆశిస్తూ నేను ఈ విషయాన్ని మీకంతా తెలియజేస్తున్నాను సార్. జై భీమ్, జై హింద్, జై భారత్.
ముఖ్యంగా ఈరోజు గూడూరు ప్రభుత్వ హాస్పిటల్కి ఎందుకు వచ్చామంటే బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు జయచంద్ర గారు, రాష్ట్ర కార్యదర్శి సుధాకర్ గారు, రాష్ట్ర కార్యదర్శి దాసరి భాస్కర్ గౌడ్ గారు, అలాగే తిరుపతి నియోజకవర్గ అధ్యక్షుడు, వెంకటగిరి నియోజకవర్గ అధ్యక్షుడు అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య నాయకులందరూ ఈ హాస్పిటల్కి వచ్చిన దానికి ముఖ్య కారణం ఏంటంటే మా పార్టీలో ముఖ్య కార్యకర్త అయినటువంటి అబ్రహం గారి మీద అగ్రకుల ఆధిపత్యపు అహంకారులైనటువంటి కొందరు మా దళితులనే ప్రేరేపించి రెచ్చగొట్టి ప్రభుత్వ భూమి, సీజే భూములు వాళ్ళకే సంబంధం కూడా లేదు, ఆ ప్రభుత్వ భూములు బినామీ మీద కొని ఆ భూములకి ఆల్రెడీ రెవెన్యూకి రిపోర్ట్ ఇచ్చినాం, దారి చూపమని పోలీస్ రిపోర్ట్ ఇచ్చినాం. వాళ్ళు వచ్చి పరిష్కరించే దానికి పరిష్కరించే టైం ఉంటే దాన్ని చూడకుండా అత్యవసరంగా ప్రక్రియను తీసుకొచ్చి మా వాడు అడ్డగిస్తే దాని మీద దాడి చేసి గండ్రగొడ్డలతో నరకబోయి కత్తులతో దాడి చేశాడు. నెత్తురు గాయాలతో మేము హాస్పిటల్లో చేర్చాము, ఆయన్ని పరామర్శించాము. ముఖ్యంగా బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి గారు గారు, తర్వాత మా రాష్ట్ర అధ్యక్షుడు ముఖ్యంగా ఏం చెప్పారంటే, బహుజనుల కండ బహుజన కార్యకర్తలే. మనం ఈ రోజు వరకు పోలీస్ స్టేషన్లో చట్టాలను, ఆ చట్టాలని చుట్టాలు అయిపోయినాయి ఇప్పుడు చట్టం కూడా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మేము గౌరవంగా చెప్తున్నాం, ఎందుకంటే ఎందుకంటే వాళ్ళందరూ ఎవరు ఎక్కడ అధికారం ఉంటే అక్కడ ఉంటారు. అధికారాన్ని అనిపించేదానికి మాత్రమే ఆ రెండు కులాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు బహుజనులందరికీ అండగా BSP నిలబడుతుంది. దళితులందరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షాన ఏ సమస్య జరిగినా మేము అండగా నిలబడతాము, వాళ్ళకి సపోర్ట్గా ఉంటాము. ప్రత్యక్ష దాడులకి ఆస్కారం ఇవ్వకుండా గౌరవంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరిది తప్పు అయితే వారి దగ్గర వేయాలా. ఏదో అగ్రకులాలు చెప్పారని పోలీస్ రిపోర్ట్ మీరు రాసేస్తే దానివల్ల మీరే ఇబ్బంది పడతారు రాబోయే రోజుల్లో. అది గమనించి పోలీస్ డిపార్ట్మెంట్ గారు, చంద్రబాబు నాయుడు గారి, హోంశాఖ మంత్రి గారిని దీన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. భారతదేశం మొత్తం కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఒక జాతీయ పార్టీగా మాయావతి గారు చెప్పిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మా రాష్ట్ర అధ్యక్షుడు ఒకటే పిలిపించాడు, ప్రభుత్వం మనం సాయం చేసే చేసింది, చేయకపోతే ప్రత్యక్షంగా మేము దాడి చేసేదానికి రెడీగా ఉన్నాం కాబట్టి ఎంతకైనా తెగిస్తాం. దాన్ని బహుజన్ సమాజ్ పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది. యావత్ భారతదేశంలో దాడులకి ప్రతి దాడులే మార్గాన్ని మేము నిర్ణయించాం కాబట్టి తప్పనిసరిగా Bahujan Samaj party S C S T B C వర్గాలకి ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళకి అండగా నిలబడుతుంది.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ party, వర్ధిల్లాలి Bahujan Samaj party.
ఆ మా ఆ సందర్భంలో ఈరోజు మా కార్యకర్తకి రక్తగాయాలు కాబట్టి హాస్పిటల్ అడ్మిట్ చేసి ఆయనకి మనోధైర్యాన్ని ఇచ్చి ఆయనకి అండగా నిలబడతాము. పోలీసుకి సంబంధించి రెవెన్యూ సంబంధించి ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటే ఈ తగ్గులు తట్టాలు ఉన్ను వాళ్ళ దివానికి వీళ్ళు ఐదు ఐదేళ్ళు కోర్టులు తిరగాల, అనవసరం కదా. నేరం చేసింది అగ్రకులాలు, దాని ప్రాయశ్చిత్తం చేయాల్సింది ఎవరు? ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గం ఉన్నాయి. కాబట్టి ఎస్సీ వర్గాలు కానీ బీసీ వర్గాలు కానీ అగ్రకులాన్ని నమ్మి వాళ్ళ వెనక నడవద్దని మేము బహుజన సమాజ్ పార్టీగా అందరినీ కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.
మిత్రుడా, ఏ సోదరుడా సత్యనాయుడు, నువ్వు బాలాపల్లి మండలంలో ఉంటావు. నా పేరు వెంకన్న, నేను బా బహుజన్ సమాజ్ పార్టీ ఇన్ఛార్జిని నియోజకవర్గంలో. మీరు నియోజకవర్గంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీకి మీరు ఎమ్మెల్యేకి రైట్ హ్యాండ్ను లెఫ్ట్ హ్యాండ్ను మీరు చెప్పుకుంటూ తిరుగుతూ కాంట్రాక్టులు చేసుకుంటూ మా దళితుల జోలికి కానీ వస్తే మేము ఒప్పుకునే సమస్య లేదు. మీకున్నటువంటి ఎమ్మెల్యేతో సన్నిహితంగా ఉండండి. మీరు అక్కడ ఆ గ్రామాల్లో కాంట్రాక్టులు చేసుకోండి, మీ తంటాలు మీరు పడండి, బ్రాంచ్ షాపుల్లో షేర్ చేసుకోండి, ఇసుక మాఫియా చేసుకోండి, ఇంకొక ఇంకొక భూదందాలు చేసుకోండి. అంతేగాని మా బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలకు రావడం కానీ మా బహుజన్ సమాజ్ పార్టీ.